అత్యధికంగా ఉన్న మాదిగలను బీజేపీ వైపు manda krishna రూపంలో టర్ను చేయాలని ఒక మహాసంకల్పాన్ని బీజేపీ పెట్టుకున్నది. ఆ క్రమంలోనే లాస్ట్ ఎన్నికల్లో 17 ఎంపీ సీట్లకు గాను 8 ఎంపీ సీట్లు బీజేపీకి వచ్చినాయి. దీంట్లో ఎంఆర్పిఎస్ పాత్రే అత్యంత కీలకమైనది. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా manda krishna గారు మీటింగ్ పెట్టిండు, బీజేపీకి ఓట్లేయండి మీరని manda krishna గారు పిలిపించిండు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా manda krishna గారు ఏ 30-40 నియోజకవర్గాల్లో పర్యటన చేసిండు బీజేపీ కోసం. దీనివల్ల ఏందంటే ప్రాంతీయవాదం నశిస్తున్నది. మనము కులాలకు రావాల్సిన వాటా ఖచ్చితంగా రావాల్సిందే, కానీ కులాలకు రావాల్సిన వాటా చేయవలసింది కూడా బీజేపీ. కానీ బీజేపీ చేయకుండా రాష్ట్ర నాయకుల మీద ఒత్తిడి పెడుతున్నది బీజేపీ. ఇగో ఇట్లా వీళ్ళు నలుగురు కలిసి 2028లో మనకు రాజకీయం అర్థం కాకుండా చేస్తారు. ఇటు బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎంఆర్పిఎస్ కావచ్చు.